హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం జయశంకర్ భూపాలపల్లి జిల్లా మైలారం సున్నపు గుహలు కాడికి వచ్చాం. వీటిని పాండవుల గుట్టలు కూడా అంటారు. ఈ వీడియో చాలా భయంకరంగా హర్రర్ సస్పెన్స్ సినిమాలా ఉంటుంది. మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్స్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో పూర్తిగా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వెళ్దాం పదండి, ఇక్కడి నుంచే వెళ్ళాలి మనం.
देख के। आजा। आराम से। వావ్, భయంకరమైన గుహలు. ఓకే, ఓకే, డన్ అండి. గబ్బిలాలు ఫ్రెండ్స్, ఇవి గబ్బిలాలు వందల సంఖ్యలో ఉన్నాయి. లైట్ ఆన్ కరో. ఇది పైన మర్రి చెట్టు ఉందిగా, రావి చెట్టు, దాని వేర్లు అన్నమాట. పై దాకా. లైట్ ఆన్ కరే. ఇటో దారి పోతుంది, మనం ఇటు పోయి చూసేద్దాం. ఈ వేర్లు, ఈ సున్నపు రాయి అన్నమాట మొత్తం. వేర్లు చూడండి, పైనుంచి కిందికి వచ్చినాయి. ఈ వందల సంఖ్యలో గబ్బిలాలు చూస్తారా? ఎంత సున్నపు రాయి.
Wow, beautiful. చూసారా ఫ్రెండ్స్? వావ్, ఇక్కడ ఎంత విశాలంగా ఉంది. ఇటు వచ్చామన్నమాట. చూద్దాం అక్కడ వరకు వెళ్ళి. ఇక్కడ ఫస్ట్ ఏమైనా క్రూర జంతువుల అడుగులు ఏమైనా ఉన్నాయో చూసుకుంటే లేవు. మనకు డేంజర్ అయితే లేదు.
ఇక్కడ మాత్రం గుప్త నిధుల కోసం తవ్వకాలు జరిపినట్టు ఆనవాళ్ళు ఉన్నాయి. దొరికినాయో లేదో తెలియదు కానీ ఇక్కడ మాత్రం తవ్వకాలు జరిపారు, చూడండి.
ఇక్కడ గబ్బిలాలు బాగున్నాయి, అందుకే మా వాడిని హెల్మెట్ పెట్టుకోమన్నా.
अपन ये पूरा ऊपर चढ़ेंगे क्या?
హాయ్ ఫ్రెండ్స్, Mylaram caves. మేము లోపలికి వెళ్ళి దారి తప్పినాం. మాతో పాటు లోకల్ వాళ్ళు ఎవరు అందుబాటులో లేకుండే, మేమిద్దరమే వచ్చేసినాం అన్నమాట. అయితే దారి దొరకలే, మొత్తానికి కింద మీద పడి పైకి అయితే ఎక్కినాం. ఇప్పుడు బయటికి అయితే వచ్చినాం, ఎటు వెళ్తామో తెలియదు. ఇదే చుట్టూరుగా చూడండి. అటు నుంచి వచ్చినాం, అటు తొర్రలోకి వెళ్ళి ఇది అటు వెళ్ళాలి మేము.
మేము ఎంత వెతికినా ఇక్కడ శివలింగం కానీ నాగపడగ కానీ మాకు కనబడలేదు. అయితే మళ్ళీ ఊళ్ళోకి వెళ్ళి అక్కడ లోకల్లో ఒక బ్రదర్ దొరికిండు, శివ అతని పేరు, మన గైడ్ అన్నమాట. ఇప్పుడు అటే వెళ్తున్నాం, అడ్వెంచర్గా ఉంటుంది మనకి, చూడండి. మనం ఇంతసేపు చూసిన వీడియో ఒక ఎత్తు అయితే ఇప్పుడు ఒక ఎత్తు అన్నమాట. మీరు చూడబోయేది చాలా అడ్వెంచర్గా ఉంటుంది. మేము ఈ వీడియో తీయడానికి పడ్డ కష్టం మీకు అర్థమైపోద్ది. వీడియో నచ్చితే మాత్రం లైక్, షేర్, కామెంట్ మరియు సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. వీడియో మాత్రం పూర్తిగా చూడండి. పదండి.
Okay, thank you.
Okay.
Okay.
నాకు ఈ లైట్
ఇస్తా.
ఇది కష్టతరం ఉంటుంది. నీకు చూపిస్తే ఎట్లా తీయాలని. ఇంకో లెఫ్ట్ లెగ్ కొట్టు ఇక్కడ పెట్టినా. ఇగో ఇట్లా తిరగాలి. ఆ?
మెల్లగా మెల్లగా.
ఇట్లా తిరిగినావా? ఇంకో ఇట్లా తిరిగి ఇంకో ఇక్కడ పెట్టాలి ఫస్ట్. ఇక్కడ పెట్టినావా? ఇష్టం, నువ్వు ఎట్లా ఆడ పెట్టుకో. ఇగో ఇలా కింద లైట్ పెట్టినా ఓకే. అట్లా ఇబ్బంది ఉంటే ఇగో ఇక్కడ పెడతాను.
Very good.
ఓకేనా? Very nice. ఆయన పొడుగున్నాడు కాబట్టి ఓకేనా? ఇగో నచ్చినట్టు రాది. ఇగో మన ఇలా పెట్టినా కాదు, నిమ్మలంగా తొందరపడకుండా.
Okay, okay. ऊपर देख के, मैं ऊपर देख के। ఇది చూడండి.
గిది శివలింగమా?
ఇది తీద్దాం ఫోటో.
మీరు ఏమైనా చేసుకోరు. లైటింగ్, అందుకే లైటింగ్ ఉండాలి. లైటింగ్ లేకపోతే ఇబ్బంది అవుతుంది.
ఇది శివలింగం ఫ్రెండ్స్, చూసారా? దీనికోసమే కష్టపడ్డాం మేము. చూసి మాకు కనబడకపోతే వెళ్ళిపోయినాం. మళ్ళా ఊర్లో, మైలారం ఊర్లో శివ అని బ్రదర్ కలిసిండు, ఆయన పట్టుకొచ్చిండు అనమాట. నేను చూస్తా పదండి అన్నాను. ఇది శివలింగం. ఇదేమో సహజ సిద్ధంగా ఏర్పడ్డ శివలింగం అనమాట. మన వాళ్ళు ఎక్కడో కేదార్నాథ్కి వెళ్తారు, అక్కడ టెంపరవరీ, కానీ ఇక్కడ మాత్రం శాశ్వతంగా ఎప్పటికీ ఉంటుంది. ఇది సహజ సిద్ధంగా ఏర్పడ్డది అనమాట ఈ శివలింగం. ఇది శివలింగం, సహజ సిద్ధంగా ఏర్పడ్డ శివలింగం అనమాట. మన శివ పట్టుకొచ్చిండు, లేకపోతే రాకపోదు. చాలా లోపల ఉన్నది సొరంగం.
ఆర్మీ ట్రైనింగ్ చేసి.
ఆర్మీ ట్రైనింగ్ చేసినట్టు మోచేతుల మీద అంబాడుకుంటూ రావాలి. Okay friends.
Okay.
చలో.
ఓ కాకా ఆగే.
ఈ మా లైట్ డిమ్ అవుతుంది. ఓ, గబ్బిలం భుజం కొట్టిపోయింది. బబ్బి గబ్బిలం. అదో, అదో, అదో. గబ్బిలాలు బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్, అంత గబ్బిలాలు. ఓ.
డరమతే భయపడ గబిలాలు ఏమను అవి.
ఇక్కడ మాత్రం నాగపడగ చూడడానికి వెళ్ళాలంటే ఇక చూడండి, ఇట్లా మోచేతుల మీద పాక్కుంటూ వెళ్ళాలన్నమాట, లేకుంటే వెళ్ళలేము. అందుకే ఇది మాకు దొరకలేదు. లోకల్ బ్రదర్ శివను తీసుకొచ్చినాం. అందుకే చూడండి ఎట్లా వెళ్తుండో. ఇది వేరే దారి లేదు,
బ్యాగ్ కూడా ఉంది.
ఈ దారి గుండా వెళ్ళాలా. అట్లా పాక్కుంటూ వెళ్తే
వా అడ్వెంచర్ ఇది.
వస్తుంది అన్నమాట అవతల.
మనం ఇటువంటి సింహం ఎప్పుడు చూడాలి, ఫస్ట్ సారి.
ఈ మా సాహస యాత్ర.
అంతేనా? అంతే. దూరం నుంచి సింహం తలలాగా అనిపిస్తుంది అన్నట్టు. ఇది కిందిదా?
సింహం తల,
ఇది సింహం తల అన్నమాట.
నీళ్లు తాగినట్టు.
ఓ సింహం నీళ్ళు తాగినట్టు కనబడుతుంది కదా. ఇది చూడండి, ఇది వావ్ సూపర్. చూసారా ఫ్రెండ్స్, ఈ బండ చూడండి, కొసక ఆగి ఉంది. కొన్ని టన్నులు బరువు ఉంటుంది ఇది. ఇదిగోండి,
వచ్చినప్పుడు కొంచెం ఏర్పడుతుంది, మస్తు ఇబ్బంది ఉంటుంది.
చాలా పెద్ద బండ.
ఇది ఎక్కడ తీయాలంటే ఇక్కడ తీయాలి.
అట్లా ఉండదు సెంటిమెంట్ అన్నప్పుడు నీకొకటి మాకొకట.
ఇక మనకి వచ్చేసి ఇది నాగపడే
ఇది నాగపడగ
నాగపడే ఇది ఒక తపస్సు చేసినట్టు ఉంటుంది మనకి.
ఫ్రెండ్స్,
లైటింగ్ బాగుండాలి.
ఇది నాగపడగ అన్నమాట.
ఇంత మూనలు ఇడిచిర్లు కానీ మస్తు ఉంటుంది.
దీనికోసం మనం ఇంత కష్టపడి వచ్చాం. ఇటు చూడండి గబ్బిలాలు. ఇది నాగపడగ అన్నట్టు. నేను ఫోటో తీద్దాం. ఓకే,
ఓకే
అటువంటి కలప.
తెలుసు.
నాకు కూడా లైటింగ్ ఉండాలి. లైటింగ్ లేని నేను చూసుకోవాలి కొద్దిగా.
జాగ్రత్తగా. చూశారు ఫ్రెండ్స్, ఈ దారి అన్నమాట. నాగపడగలు రావాలంటే చూడడానికి ఈ దారి వెంబడి ఇది చూడండి ఎట్లా ఎక్కాలన్నమాట. దారి ఉండదు కానీ వాడు కష్టపడుతుండు. తర్వాత మా వంతు.
ఎక్కువ.